హలో నమస్తే అందరికీ, welcome to my channel VANAJA CREATIONS. ఈరోజు మనం chicken biryani పక్కా కొలతలతో చేసుకుందాం. ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో. ఇగో ఇక్కడ ఆనియన్స్ వేయించి పెట్టుకుంటున్నామండి. బియ్యం కడిగి పెట్టుకోవాలి. 1 kg rice, ఇది basmati rice, half an hour నానబెట్టుకోవాలన్నమాట. 1 kg చికెన్కి 1 kg rice. ఇప్పుడు ఇది 1 kg చికెన్ని ఎట్లా మ్యారినేట్ చేద్దామో చూద్దాము. 4 టేబుల్ స్పూన్స్ పెరుగు తీసుకోవాలండి. మంచిగా పుల్లటి పెరుగు వేసుకోవద్దండి, కొంచెం స్వీట్నెస్ ఉండాలి పెరుగులో. నెక్స్ట్ ఈ స్పూన్ కనిపిస్తుంది కదా, చిన్న స్పూన్తో 4 స్పూన్స్ కారపొడి వేసుకోవాలి. ఇట్లే సేమ్ ఏం చేసినట్టు వేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మరి మేము స్పైస్ చేయట్లేదు, వండిన తర్వాత మీడియం స్పైసే బాగుంది. మీకు ఎక్కువ స్పైస్ కావాలంటే ఇంకో 2 స్పూన్లు ఎక్కువ వేసుకోండి. ఉప్పు కూడా ఎక్కువగా పడుతుందండి, 4 స్పూన్స్ ఉప్పు పడుతుంది. 3, ఇంకొకటి 4 స్పూన్స్ కారం, 4 స్పూన్స్ ఉప్పు. ఎక్కువ అవుతుంది అనుకోకండి, మేము ఆల్రెడీ తినేసాం కాబట్టి నాకు తెలుసు పర్ఫెక్ట్గా ఉంది. ఒక మీడియం సైజు నిమ్మకాయ, పూర్తి నిమ్మకాయ రసం తీసుకుందాం. ఒక చెక్క కాదు, పూర్తి నిమ్మకాయ రసం. ఇప్పుడు ఒకటి పిండేసాం కదా, ఇంకొకటి పిండుదాం. సేమ్ ఇట్లనే చేయండి మీరు. మాకైతే మేము మీడియం స్పైస్ తింటాం, మరి హెవీ స్పైస్ తినాం కాబట్టి 4 స్పూన్స్ వేసినాము. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకుంటున్నాం చిన్న స్పూన్తోని. ఫ్రెష్గా దంచింది వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇది హోల్ గరం మసాలా అండి, సాజీరా ఒక స్పూన్ అంత సాజీరా, 8 లవంగాలు, 4 యాలకులు, ఒక 2-3 చిన్నవి దాల్చిన చెక్క విరిచి వేసుకుంటున్నాము. తర్వాత 4 బగారా లేదా బిర్యానీ ఆకులు అంటారు కదా, అవి మేము ఆకుల్లాగా వేసుకున్నాము. మీ వీళ్ళని బట్టి కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకుందాం, చాలా తక్కువ, హాఫ్ స్పూన్ పసుపు. నెక్స్ట్ ఇది కడిగి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనా అండి, రెండు ఒకటే దానిలో ఉన్నాయి, కొత్తిమీర అండ్ పుదీనా, అది యాడ్ చేసుకోవాలి ఒక చిన్న కప్ అంతా. నెక్స్ట్ బాగా మిక్స్ చేసుకోవాలండి. అది బౌల్ చిన్నగా ఉండి కలపరాట్లేదు, మీరు పెద్ద బౌల్లో వేసుకొని కలపండి.
మీరు కలిపే విధానం చూస్తే మెస్సి మెస్సి ఏమనుకోకండి, మనం ఇంట్లో ఇలానే చేసుకుంటాం కదా. మేము ఇంట్లో ఎట్లా చేస్తున్నామో ఉన్నది ఉన్నట్టుగా వీడియో చేసి పెడుతున్నాం. ఏదో వీడియో కోసము గాజు బౌల్ తీసుకొని ఇట్లా మంచిగా చేతులకు గ్లౌజులు వేసుకొని అట్లనైతే చెయ్యం కదా. మనం ఇంట్లో ఎట్లా చేసుకుంటామో అట్లనే చూపిస్తున్నాం ఉన్నది ఉన్నట్టు. ఇట్లా మొత్తం కలిపి పెట్టుకున్నాం. నెక్స్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీ మనకు బిర్యానీకి, అవన్నీ వేసేసుకుంటున్నాము. ఈ ఆనియన్స్ వేయించిన ఆయిల్ని కూడా ఇందులోనే వేసేసి మళ్ళీ ఒకసారి కలిపి మంచిగా మ్యారినేట్ చేసుకోవాలండి. మినిమం 1 అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. 1 అవర్ మ్యారినేట్ చేసుకొని పక్కకు ఉంచుకుందాము. హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ ఉంది కదా, ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. నెక్స్ట్ కొంచెం సాజీర వేసుకోవాలండి, 1 స్పూన్ అంతా. మంచిగా ఉడికిపించుకోవాలన్నమాట. రైస్ మంచిగా ఉడకాలి. ఇందులో ఇంకా లవంగాలు ఇలాచి అవి ఇవి వేయట్లేదండి, స్పైస్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి, ఘాటు ఎక్కువ అవుతుందని. మీకు అవసరం ఉంటే వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేస్తున్నాం, నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇది 1 అవర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా సెట్ చేసుకోండి చికెన్ని. 1 అవర్ మ్యారినేషన్ అయిపోయిన తర్వాత ఇలా పెద్దగా మందంగా ఉండాలి, వెడల్పుగా ఉన్న గిన్నెలోకి చికెన్ని మొత్తం షిఫ్ట్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీన్ని అన్ని వైపులా సెట్ అయ్యే విధంగా ఇలా పరుచుకోవాలి. అన్ని వైపులా సమానంగా పరుచుకోవాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది పీస్ అనేది. ఇలా మంచిగా సెట్ చేసి పెట్టుకోవాలి. గిన్నె మందంగా ఉండాలి, అది మెయిన్ పాయింట్ అండి. గిన్నె పల్చగా ఉంటే మాడిపోద్ది, మనకి బాగుండదు టేస్ట్. నెక్స్ట్ ఇది 70% కుక్ అయిన బాస్మతి రైస్ని ఈ చికెన్ మీదకి వేసుకోవాలండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. వేసుకున్న తర్వాత మళ్ళీ కొత్తిమీర పుదీనా పైన చల్లేసుకోవాలి. కొందరు కలర్ వేసుకుంటారు, మేము వేసుకోవట్లేదండి. నెయ్యి నూనె కూడా కావాలంటే వేసుకోవచ్చు పైన. ఇప్పుడు దమ్ అనేది బయటికి పోకుండా ఇలా మేము బిందెనే పెట్టేసామండి. బిందెలో వాటర్ ఉన్నాయి కూడా. సిమ్లో ఒక 20 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒక 5 మినిట్స్ హైలో ఉంచి తర్వాత 20 మినిట్స్ సిమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్. ఇంకా మళ్ళీ రెడీ అయిపోయింది మన బిర్యానీ. చూడండి పొడి పొడిగా ఎంత సూపర్గా వచ్చిందో. టేస్ట్ అయితే ఆసం అంటే ఆసం ఉందండి. సేమ్ మేము చెప్పినట్లే చేయండి, మీరు కూడా సూపర్గా ఉంది అని కామెంట్ కంపల్సరీ చేస్తారు. Thank you for watching అండి. మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.